ఈ వీడియోలో మనం ఏపీ అలాగే టీఎస్లో టెట్ అలాగే డిఎస్సికి మోస్ట్ ఇంపార్టెంట్ టాపిక్ అయిన ఎన్ఈపి ట్వంటీ ట్వంటీ. మనకి టాపిక్ నుంచి టెట్ అయినా డిఎస్సి అయినా కంపల్సరీ బిట్ అనేది వస్తుంది. మరి అటువంటి ఇంపార్టెంట్ బిట్స్ అనేవి చాలా క్విక్గా మనం తెలుసుకుందాం. మీకు ఆన్సర్ కూడా ముందే డిస్ప్లే చేయడం జరిగింది చూడండి, ఎందుకంటే మనం క్విక్గా తెలుసుకుంటాం కాబట్టి మనం ఆన్సర్ కూడా ముందే డిస్ప్లే చేయడం అనేది జరిగింది. So first question, N E P twenty twenty ప్రకారం బాలలు అనగా? కరెక్ట్ ఆన్సర్ బాలలు అనగా మూడు నుంచి పద్దెనిమిది సంవత్సరాల పిల్లలు. ఎన్ఈపి ట్వంటీ ట్వంటీ ప్రకారం బాలలు అనగా మూడు నుంచి పద్దెనిమిది సంవత్సరాల పిల్లలు. Next, N E P twenty twenty chairman? Option one Kasturi Rangan, doctor K Kasturi Rangan. Next, N E P twenty twenty పేజీలు అంటే ఎన్ఈపి ట్వంటీ ట్వంటీలో ఉన్న పేజీల సంఖ్య? ఆప్షన్ ఫోర్ నాలుగు వందల ఎనభై నాలుగు. నెక్స్ట్ క్వశ్చన్, మూడు సంవత్సరాల నుంచి పద్దెనిమిది సంవత్సరాల వరకు విద్యనందించే బాధ్యత ప్రభుత్వానిదే అన్నది ఎవరు? Correct answer is option four N E P twenty twenty. Next question, జాతీయ విద్యా విధానం రెండు వేల ఇరవై ప్రతిపాదించింది? Most important five plus three plus three plus four. విద్యా స్వరూపం five plus three plus three plus four. Next question, F L N అనగా? Correct answer option four foundational literacy and numeracy. F L N అనగా foundational literacy and numeracy. Next question, ఇరవై ఒకటవ శతాబ్దపు మొదటి జాతీయ విద్యా విధానం? Correct answer is option three N E P twenty twenty. ఇరవై ఒకటవ శతాబ్దపు మొదటి జాతీయ విద్యా విధానం N E P twenty twenty. Next, ten plus two విద్యా స్వరూపం స్థానంలో ఎన్ఈపి ట్వంటీ ట్వంటీలో వచ్చిన నూతన విద్యా స్వరూపం? Correct answer is option two five plus three plus three plus four. Next question, ఎవరు ప్రధానమంత్రిగా ఉన్న కాలంలో విద్యా మంత్రిత్వ శాఖను ఎంహెచ్ఆర్డి మంత్రిత్వ శాఖగా పేరు మార్చారు? Correct answer is option two Rajiv Gandhi. Next question, N E P twenty twenty యొక్క స్వరూపం? Correct answer is option three నాలుగు భాగాలు ఇరవై ఏడు అంశాలు. ఎన్ఈపి ట్వంటీ ట్వంటీలో నాలుగు భాగాలు ఇరవై ఏడు అంశాలు అనేవి ఉన్నాయి. నాలుగు భాగాలు ఇరవై ఏడు అంశాలు. నెక్స్ట్ క్వశ్చన్, ఈ క్రింది విశ్వవిద్యాలయాలలో పురాతన భారతీయ విశ్వవిద్యాలయంగా ఎన్ఈపి ట్వంటీ ట్వంటీలో పేర్కొనబడినది? పేర్కొనబడనది అంటే పేర్కొన్నాయి కాకుండా ఏదైతే పేర్కొనలేదో దాన్ని మనం తెలియజేయాలి. Correct answer is option four Srikrishna Devaraya విశ్వవిద్యాలయం అనేది ఎన్ఈపి ట్వంటీ ట్వంటీలో ప్రస్తావించలేదు. సో రిమైనింగ్ త్రీ కూడా నలంద, తక్షశిల, విక్రమశిల అనేవి ఎన్ఈపి ట్వంటీ ట్వంటీలో ప్రస్తావన ఉంది.
నెక్స్ట్ క్వశ్చన్, ఈ క్రింది వానిలో ప్రపంచంపై బలమైన ప్రభావం చూపిన అంశాలుగా ఎన్ఈపి వేనిని పేర్కొన్నది? Correct answer is option three, one and two రెండు కరెక్టే. భారతీయ సంస్కృతి, తత్వశాస్త్రం ఈ రెండింటినీ కూడా ప్రపంచంపై బలమైన ప్రభావం చూపిన అంశాలుగా ఎన్ఈపి పేర్కొన్నది. నెక్స్ట్ క్వశ్చన్, ఈ క్రింది వానిలో సరైనది? Correct answer is option four, పైవన్నీ సరైనవే. అంటే ఇక్కడున్న అబ్రివేషన్స్ అన్నీ కూడా చాలా చాలా ఇంపార్టెంట్. సిఎంపి అంటే కెరీర్ మేనేజ్మెంట్ అండ్ ప్రోగ్రెషన్, ఇవన్నీ చదవండి. ఎన్పిఎస్టి అంటే National Professional Standards for Teachers. S S S A అంటే State School Standards Authority. Next question, ఈ క్రింది వాటిలో సరైనది? Correct answer is option four, పైవన్నీ సరైనవి. హెచ్ఈసిఐ అంటే Higher Education Commission of India. H E R C అంటే Higher Educational Regulatory Council. H E G C అంటే Higher Education Grant Council. Next, ఈ క్రింది వాటిలో సరైనది? Correct answer is option four, పైవన్నీ సరైనవి. N C F S E abbreviation National Curriculum Framework for School Education. N A C అంటే నేషనల్ అక్రిడేషన్ కౌన్సిల్. జీఈసీ అంటే General Education Council. Next question, N E P twenty twenty ప్రకారం సరికానిది? Correct answer is option three, బాలలు అంటే ఆరు నుంచి పద్నాలుగు సంవత్సరాల పిల్లలు అని ఇచ్చారు, కానీ కాదు. మనకి ఎన్ఈపి ట్వంటీ ట్వంటీ ప్రకారం అయితే మూడు నుంచి పద్దెనిమిది సంవత్సరాలు గల పిల్లలు బాలలు. కాబట్టి ఎన్ఈపి ట్వంటీ ట్వంటీ ప్రకారం బాలలు అనగా ఆరు నుంచి పద్నాలుగు సంవత్సరాల పిల్లలు అనేది కరెక్ట్ స్టేట్మెంట్ కాదు. ఎన్ఈపి ట్వంటీ ట్వంటీ ప్రకారం మూడు నుంచి పద్దెనిమిది సంవత్సరాలు గల పిల్లలు బాలలు. నెక్స్ట్ క్వశ్చన్, ఈ క్రింది వానిలో సరైనవి? Correct answer is option five, option five. N C E R T అంటే National Council of Educational Research and Training. U G C అంటే యూనివర్సిటీ గ్రాంట్స్ కమిషన్. ఫరక్ అంటే Performance Assessment Review and Analysis of Knowledge for Holistic Development. N C V E T, N C V E T అంటే abbreviation National Council for Vocational Educational and Training. Next question, ఈ క్రింది వానిలో సరైనది? ఆప్షన్ ఫోర్, డిఈఓ అంటే డిస్ట్రిక్ట్ ఎడ్యుకేషన్ ఆఫీసర్. డిఈఓ అంటే డిస్ట్రిక్ట్ ఎడ్యుకేషన్ ఆఫీసర్. సిబిఎస్ఈ అంటే Central Board of Secondary Education. A I C T E అంటే All India Council for Technical Education. Next, ఈ క్రింది వానిలో సరైనవి? ఆప్షన్ ఫోర్, జిఈఆర్ అంటే గ్రాస్ ఎన్రోల్మెంట్ రేషియో. ఎన్సిటిఈ అంటే National Council for Teacher Education. N C T E అంటే National Council for Teacher Education. MPhil అంటే మాస్టర్ ఆఫ్ ఫిలాసఫీ.
నెక్స్ట్ క్వశ్చన్, ఈ క్రింది వాటిలో సరైనవి. Correct answer is option five, పైవన్నీ సరైనవి. ఎంఈడి అంటే మాస్టర్ ఆఫ్ ఎడ్యుకేషన్, ఎంబీబీఎస్ అంటే bachelor of medicine and bachelor of surgery, N P S T అంటే national professional standards for teachers, N A A C national assessment and accreditation council. Next, ఈ క్రింది వానిలో సరైనవి. Correct answer is option four. S A S అంటే స్టేట్ అచీవ్మెంట్ సర్వీస్, ఎన్టీఏ అంటే నేషనల్ టెస్టింగ్ ఏజెన్సీ, డిఈపిడబ్ల్యూడి అంటే department of empowerment of person with disabilities. Next N E P twenty twenty ప్రకారం ఈ క్రింది వానిలో సరైనవి. Correct answer is option four, పైవన్నీ సరైనవి. ఇక్కడ ఉన్న స్టేట్మెంట్స్ అన్నీ కరెక్టే. త్రిభాషా సూత్రం అమల్లో ఎక్కువ సౌలభ్యం ఉంటుంది. మూడు భాషల్లో కనీసం రెండు భారతీయ భాషలైనా ఉండాలి. సెకండరీ స్కూల్ పూర్తయ్యే నాటికి ఒక భారతీయ భాషలో లిటరేచర్ స్థాయితో సహా నైపుణ్యం పొంది ఉండాలి. నెక్స్ట్ ఎన్ఈపీ ట్వంటీ ట్వంటీ ప్రకారం సరైనవి. దీనికి కూడా ఆప్షన్ ఫోర్, ఇక్కడున్న స్టేట్మెంట్స్ అన్నీ కూడా కరెక్టే. ఐదో తరగతి వరకు, వీలైతే ఎనిమిదో తరగతి వరకు బోధనా మాధ్యమం ఇంటి భాష లేదా మాతృభాష ఉండాలి. ఐదో తరగతి వరకు కంపల్సరీ ఉండాలి, వీలైతే ఎనిమిదో తరగతి వరకు కూడా ఉండాలి. నెక్స్ట్ సైన్స్తో సహా అన్ని సబ్జెక్టులకు కూడా ఇంటి భాష మాతృభాషలో బోధించాలి. ఇవన్నీ కూడా ఎన్ఈపీ ట్వంటీ ట్వంటీ చెప్పింది కాబట్టి ఈ స్టేట్మెంట్స్ అన్నీ బాగా గుర్తుపెట్టుకోండి. నెక్స్ట్ ద్విభాషా పద్ధతిలో బోధించు ఉపాధ్యాయులను ప్రోత్సహించాలని కూడా చెప్పింది. Next question, N E P twenty twenty ప్రకారం రాష్ట్ర పాఠశాల విద్యకు సంబంధించి సరైనది. Correct answer is option four, పైవన్నీ సరైనవి. స్థానిక అవసరాలకు అనుగుణంగా పాఠశాల తన సొంత నిర్ణయాలు తీసుకునే అవకాశం ఉంటుంది. అలాగే విద్యా విషయాలకు ఎన్సీఈఆర్టీ నాయకత్వం వహిస్తుంది. మరి స్టేట్ కాబట్టి ఎస్సీఈఆర్టీ, స్టేట్ కాబట్టి ఎస్సీఈఆర్టీ నాయకత్వం వహిస్తుంది. నెక్స్ట్ ఎస్ఎస్ఎస్ఏ ఏర్పాటు చేయాలి. ఇవన్నీ కూడా రాష్ట్ర పాఠశాలకు సంబంధించి ఎన్ఈపీ ట్వంటీ ట్వంటీ చెప్పింది. Next question, committee for the draft national educational policy ప్రస్తుత విద్యా విధానంలో ఎన్ని మార్పులు సూచించింది? Correct answer is option two, పంతొమ్మిది మార్పులను సూచించింది. నెక్స్ట్ క్వశ్చన్, అందరికీ సమిష్టి ధర్మబద్ధమైన విద్యను హామీగా ఇవ్వాలని, జీవితాంతం నేర్చుకునే అవకాశాలు కల్పించాలి అని పేర్కొన్నది ఎవరు? Correct answer is option three, one and two రెండు కరెక్టే. ఎన్ఈపీ ట్వంటీ ట్వంటీ అలాగే సుస్థిర అభివృద్ధి అజెండా రెండు వేల ముప్పై, దీన్నే ఇలా కూడా పిలుస్తారు కాబట్టి జాతీయ విద్యా విధానం రెండు వేల ఇరవై, సుస్థిర అభివృద్ధి అజెండా రెండు వేల ముప్పై.
రెండు కరెక్టే కాబట్టి ఆప్షన్ త్రీ వన్ మరియు టూ. నెక్స్ట్ క్వశ్చన్, జాతీయ విద్యా విధానం రెండు వేల ఇరవై పేర్కొన్న ప్రాచీన విద్యా సంస్థలు. Correct answer is option four Nalanda, Takshashila, Vikramashila. ఇవన్నీ కూడా ఎన్ఈపీ ట్వంటీ ట్వంటీ పేర్కొన్న ప్రాచీన విద్యా సంస్థలు నలంద, తక్షశిల, విక్రమశిల. నెక్స్ట్ క్వశ్చన్, రాష్ట్రీయ శిక్షా ఆయోగ్ అధ్యక్షులు. Correct answer is option four ప్రధానమంత్రి. రాష్ట్రీయ శిక్షా ఆయోగ్ అధ్యక్షులు ప్రధానమంత్రి. నెక్స్ట్ క్వశ్చన్, రాష్ట్రీయ శిక్షా ఆయోగ్కి సంబంధించి సరి అయినవి. Correct answer is option four పైవన్నీ సరైనవి. మరి రాష్ట్రీయ శిక్షా ఆయోగ్ అనేది విద్యా రక్షకుడిగా పనిచేస్తుంది, కరెక్టే. అధ్యక్షుడు ప్రధానమంత్రి, కరెక్టే. మరి సభ్యులు అన్ని రాష్ట్రాల సీఎంలు లేదా మేధావులు లేదా సబ్జెక్టు నిపుణులు, ఇది కూడా కరెక్టే. నెక్స్ట్ క్వశ్చన్, రాష్ట్రీయ శిక్షా ఆయోగ్కి సంబంధించి సరి కానిది. Correct answer option two. మరి అధ్యక్షుడు ముఖ్యమంత్రి కాదు, ప్రధానమంత్రి కదా, కాబట్టి కరెక్ట్ కానిది ఆప్షన్ టూ. రిమైనింగ్ అన్నీ కరెక్టే. నెక్స్ట్ క్వశ్చన్, ఎన్ఈపీ ట్వంటీ ట్వంటీకి సంబంధించి ఫైవ్ ఫౌండేషనల్ పిల్లర్స్లో లేనిది. Correct answer is option four evolution లేదు, రిమైనింగ్ అన్నీ ఉన్నాయి. Access, equity, quality, affordability, accountability ఇవన్నీ కూడా five foundation pillars. Next question, నిరంతర వృత్తి సామర్థ్యాల అభివృద్ధి సిపిడిలో ప్రతి ఉపాధ్యాయుడు సంవత్సరంలో పాల్గొనవలసిన కనీస గంటలు. Correct answer is option four యాభై గంటలు. నెక్స్ట్ క్వశ్చన్, విశ్వవిద్యాలయాల్లో ప్రవేశానికి పరీక్షలు నిర్వహించేది. Correct answer is option one N T A. Option one N T A. N T A అంటే National Testing Agency. Next question, N E P twenty twenty లక్ష్యాలు. Correct answer is option four పైవన్నీ సరైనవే. ఇవన్నీ కూడా కరెక్టే. ట్వంటీ ట్వంటీ నాటికి జాతీయ ఉపాధ్యాయ ప్రమాణాల రూపకల్పన చేయాలి. రెండు వేల ఇరవై నాటికి ఏం చేయాలి? జాతీయ ఉపాధ్యాయ ప్రమాణాల రూపకల్పన చేయాలి. రెండు వేల ఇరవై ఐదు నాటికి మూడు నుంచి ఆరు సంవత్సరాల వయసు గల వారందరికీ కూడా అక్షరాలు అంకెలు తెలిసి ఉండాలి. రెండు వేల ఇరవై ఐదు నాటికి యాభై శాతం మంది విద్యార్థులకు వృత్తి విద్యా కోర్సులలో ప్రవేశం ఉండాలి. Next question, N E P twenty twenty ప్రకారం ఈ క్రింది వానిలో సరైనది. Correct answer is option four పైవన్నీ సరైనవే. ఉపాధ్యాయుల బదిలీలను నియంత్రించాలి. ఉపాధ్యాయులకు బోధనేతర పనులు కేటాయించకూడదు. అలాగే అన్ని స్థాయిల్లో అత్యున్నత నాణ్యత గల ఉపాధ్యాయులు ఉండాలి. Next question, N E P twenty twenty ప్రకారం ఉపాధ్యాయ విద్య. ఆప్షన్ ఫోర్ పైవన్నీ సరైనవే. నాణ్యత లేని ఉపాధ్యాయ శిక్షణ సంస్థలను మూసివేయాలి. రెండు వేల ముప్పై నుండి ఉపాధ్యాయ కనీస అర్హత నాలుగు సంవత్సరాలు బీఈడి ఉండాలి. రెండు వేల ముప్పై నాటికి నాలుగు సంవత్సరాలు బీఈడి ఉండాలి. నెక్స్ట్, గ్రామీణ ప్రాంతాల్లో పనిచేసే ఉపాధ్యాయులకు ప్రాధాన్యత, సౌకర్యాలు ఎక్కువ అందించాలి. ఇవన్నీ కరెక్టే.
నెక్స్ట్ క్వశ్చన్, రాష్ట్రంలో విద్యా ప్రమాణాలు మరియు పాఠ్యాంశాలతో సహా విద్యా విషయాలకు నాయకత్వం వహించే సంస్థ. రాష్ట్రం కాబట్టి ఆప్షన్ త్రీ ఎస్సీఈఆర్టీ. అదే నేషనల్ వైడ్ అయితే ఎన్సీఈఆర్టీ, స్టేట్ వైజ్ అయితే ఎస్సీఈఆర్టీ. నెక్స్ట్ క్వశ్చన్, షెడ్యూల్ తరగతుల పిల్లల విషయంలో సమాన విద్య, సమ్మిళిత విద్య సాధించకపోవడానికి గల కారణాలు. ఇవన్నీ కూడా కారణాలే. ఆప్షన్ ఫోర్ పైవన్నీ సరైనవే. మంచి బడి అందుబాటులో లేకపోవడం, పేదరికం, అలాగే సామాజిక రుగ్మతలు, భాష, ఇవన్నీ కూడా అడ్డంకులు. నెక్స్ట్ క్వశ్చన్, జీవిత ఆశయాల పట్ల ఎక్కువ శ్రద్ధ చూపే విధంగా స్పష్టమైన అనువైన బోధనా విధానాలు ఉండే దశ. ఆప్షన్ ఫోర్ సెకండరీ స్టేజ్లో ఇవన్నీ కూడా ఉంటాయి. నెక్స్ట్ క్వశ్చన్, రెండు వేల పదిహేడు పద్దెనిమిదిలో ఎన్ఎస్ఎస్ఓ నిర్వహించిన డెబ్బై ఐదవ గృహ సర్వే ప్రకారం ఆరు నుంచి పదిహేడు సంవత్సరాల వయసు గల పిల్లలు మన దేశంలో ఎన్ని కోట్ల మంది బడి బయట ఉన్నారు? Correct answer is option one మూడు point two two. Next question, N E P twenty twenty ప్రకారం సామాజికంగా ఆర్థికంగా వెనుకబడిన విద్యార్థులు అధికంగా ఉన్న చోట విద్యార్థి ఉపాధ్యాయ నిష్పత్తి. Option three twenty five is to one. వెనుకబడి ఉన్న చోట twenty five is to one. అదే ఎన్ఈపీ ట్వంటీ ట్వంటీ ప్రకారం ప్రతి పాఠశాలలోని విద్యార్థి ఉపాధ్యాయ నిష్పత్తి. Correct answer is option two thirty is to one. వెనుకబడిన చోట అయితే twenty five is to one. నార్మల్గా ఇస్తే వెనుకబడిన చోట అని ఇస్తే మాత్రమే twenty five is to one, నార్మల్గా ఇస్తే థర్టీ is to one. పిల్లల్లో ఈ వయసులోపే మెదడు ఎనభై ఐదు శాతానికి పైగా అభివృద్ధి చెందుతుంది. Correct answer is option one ఆరు సంవత్సరాలు. నెక్స్ట్ క్వశ్చన్, జాతీయ విద్యా విధానం రెండు వేల ఇరవై ప్రతిపాదించింది. Correct answer is option D one two three four ఇవన్నీ కరెక్టే. మల్టీ డిసిప్లినరీ విద్యను అందించాలని చెప్పింది. ఒక అకాడమిక్ క్రెడిట్ బ్యాంకును స్థాపించాలని చెప్పింది. బహుళ ఎంట్రీ ఎగ్జిట్లకు అవకాశం ఇవ్వాలని చెప్పింది. ఐఐటి ఐఐఎంలతో సమాన స్థాయి గల మల్టీ డిసిప్లినరీ ప్రభుత్వ విశ్వవిద్యాలయాలను స్థాపించాలని కూడా ఎన్ఈపీ ట్వంటీ ట్వంటీ చెప్పింది. క్వశ్చన్, ఎనిమిది సంవత్సరాల వయసు వరకు గల చిన్నపిల్లల సంరక్షణ మరియు వారి విద్యకు సంబంధించి పాఠ్యాంశాలను ఎన్సిసిఎఫ్ ఈసీసీఈ ఏ సంస్థచే అభివృద్ధి చేయబడుతుంది? ఏ సంస్థచే అంటే N C E R T, option one N C E R T. Next question, Farak జాతీయ విద్యా విధానం రెండు వేల ఇరవైలో భాగంగా ఏర్పడింది. దీని ఉద్దేశం? కరెక్ట్ ఆన్సర్ ఏ అంటే ఒకటి మాత్రమే. జాతీయ స్థాయిలో మూల్యాంకనం చేయడం అనేది దీని ఉద్దేశం. ఆప్షన్ ఏ ఒకటి మాత్రమే సరైనది. నెక్స్ట్ క్వశ్చన్, ఏ దశలోని ఉపాధ్యాయులకు ఎలాంటి నైపుణ్యాలు ఉండాలో రూపొందించేది? Option one P S S B.
నెక్స్ట్ క్వశ్చన్, ఏక్ భారత్ శ్రేష్ఠ భారత్ కార్యక్రమంలో భాగంగా ఏ తరగతులలోని విద్యార్థులకు భాషా వ్యవస్థలపై ఒక కోర్సును ఐచ్ఛికంగా నేర్చుకోవడానికి అందుబాటులోకి తేవడానికి నూతన జాతీయ విద్యా విధానం పేర్కొన్నది? కరెక్ట్ ఆన్సర్ ఆరు నుంచి ఎనిమిది తరగతులు. ఆరు నుంచి ఎనిమిది తరగతులు option one is correct. Next question, జాతీయ విద్యా విధానం రెండు వేల ఇరవైలో ప్రతిపాదించినది? కరెక్ట్ ఆన్సర్ ఆప్షన్ సి ఒకటి రెండు మాత్రమే, అంటే రెండు కరెక్టే. మధ్యాహ్న భోజనం అందించాలి, అలాగే మధ్యాహ్న భోజనంతో పాటు అల్పాహారం అందించాలని కూడా, ఉదయం అల్పాహారం అందించాలని కూడా ఎన్ఈపీ ట్వంటీ ట్వంటీ చెప్పింది. Next question, N E P twenty twenty ప్రతిపాదించినది? Correct answer option D ఒకటి రెండు మూడు మాత్రమే. ఈ త్రీ కూడా కరెక్టే. భారతీయ భాషలకు ప్రాధాన్యం ఇవ్వాలని చెప్పింది, అలాగే భారతీయ అనువాద వ్యాఖ్యాన సంస్థను ఏర్పాటు చేయాలని చెప్పింది, అంటే Indian Institution of Translation and Interpretation అని ఏర్పాటు చేయాలని చెప్పింది. తర్వాత భారతీయ భాషల సంస్థను స్థాపించాలని చెప్పింది, అంటే ఇండియన్ ఇన్స్టిట్యూట్ ఆఫ్ లాంగ్వేజెస్ని స్థాపించాలని చెప్పింది. నెక్స్ట్ క్వశ్చన్, కేంద్ర క్యాబినెట్ మాజీ కార్యదర్శిగా పనిచేసిన వారు ఎవరు? Correct answer option two T S R Subrahmanyam. Next question, నూతన విద్యా విధానంను రూపొందించమని వీరి అధ్యక్షతన Committee for Draft National Educational Policy అనే పేరుతో కమిటీని ఏర్పాటు చేయడం అనేది జరిగింది. Option one doctor Krishnaswamy Kasturi Rangan. మీరు Committee for Draft National Educational పాలసీకి అధ్యక్షులు అన్నప్పుడు మీరు కృష్ణస్వామి కస్తూరి రంగన్ అని గుర్తుపెట్టుకోవాలి. Next question, Committee for Draft National Educational Policy తన నివేదికను ఎప్పుడు ఎవరికి సమర్పించింది? కరెక్ట్ ఆన్సర్ ఆప్షన్ ఫోర్ రెండు వేల పంతొమ్మిది మే ముప్పై ఒకటి రమేష్ నిశాంక్. ఎప్పుడు ఎవరికి సమర్పించింది? రెండు వేల పంతొమ్మిది మే ముప్పై ఒకటిన రమేష్ నిశాంక్కి సమర్పించింది. నెక్స్ట్ క్వశ్చన్, జాతీయ విద్యా విధానం రెండు వేల ఇరవై ప్రకారం ఏ సంవత్సరం నాటికి బోధనకు కనీసం డిగ్రీ అర్హత నాలుగు సంవత్సరాల ఇంటిగ్రేటెడ్ బీఈడీ డిగ్రీ కలిగి ఉండాలి? కరెక్ట్ ఆన్సర్ ఆప్షన్ త్రీ రెండు వేల ముప్పై. Next question, N E P twenty twenty ముఖ్యాంశాలు. కరెక్ట్ ఆన్సర్ ఆప్షన్ ఫైవ్ పైవన్నీ సరైనవే. మరి ఫస్ట్ ఆప్షన్ వచ్చేసి మూడు ఐదు ఎనిమిది తరగతులకు వార్షిక పరీక్షలు అనేవి నిర్వహించాలి, కరెక్టే. మరి రెండు వేల ఇరవై ఐదు నాటికి ఐసీటీ విద్య, రెండు వేల ఇరవై ఐదు నాటికి ఐసీటీ విద్యను అన్ని స్కూల్స్లో అందించాలి, కరెక్టే. మరి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు జీడిపిలో ఆరు శాతం నిధులను కేటాయించాలి, కరెక్టే. ఇంకా ఉపాధ్యాయ నియామకాల్లో మౌఖిక పరీక్ష ప్రాధాన్యత ఇవ్వాలి, ఇది కూడా కరెక్టే.
నెక్స్ట్ క్వశ్చన్, ప్రస్తుత నూతన జాతీయ విద్యా విధానం రెండు వేల ఇరవై పాత ఏ జాతీయ విద్యా విధానం స్థానంలో రూపొందించుకుంది? Correct answer nineteen eighty six విద్యా విధానం. ఇది రాజీవ్ గాంధీ ప్రభుత్వంలో వచ్చింది. అంటే ఎన్ఈపీ ట్వంటీ ట్వంటీ కన్నా ముందు పాత విద్యా విధానం ఏది? జాతీయ విద్యా విధానం పంతొమ్మిది వందల ఎనభై ఆరు జాతీయ విద్యా విధానం. ఇది రాజీవ్ గాంధీ గారి కాలంలో వచ్చింది. Next question, N E P twenty twenty సూత్రాల ఆధారంగా ఎన్సీఈఆర్టీతో కలిసి రెండు వేల ఇరవై ఒకటి నాటికి ఉపాధ్యాయ విద్య కోసం కొత్త సమగ్ర జాతీయ పాఠ్య ప్రణాళిక రూపురేఖను తయారు చేయువారు? ఆప్షన్ వన్ ఎన్సిటిఈ. ఉపాధ్యాయ విద్య కాబట్టి N C T E, National Council for Teacher Education. Next question, ఏ తరగతి తర్వాత విద్యార్థులు ఎక్కువగా పాఠశాల మానేస్తున్నట్లు ఎన్ఈపీ ట్వంటీ ట్వంటీ పేర్కొన్నది? ఆప్షన్ టూ ఎనిమిదవ తరగతి. ఎనిమిదవ తరగతి తర్వాత ఎక్కువగా విద్యార్థులు మానేస్తున్నట్లు ఎన్ఈపీ ట్వంటీ ట్వంటీ చెప్పడం అనేది జరిగింది. నెక్స్ట్ క్వశ్చన్, ఎన్ఈపీ ట్వంటీ ట్వంటీని ప్రారంభించిన మొదటి రాష్ట్రం? Option two Karnataka. Next question, జాతీయ విద్యా విధానం రెండు వేల ఇరవై ప్రకారం పాఠశాలల్లో ఏ తరగతి నుండి వృత్తి విద్యతో పాటు ఇంటర్న్షిప్ వొకేషనల్ని ప్రారంభిస్తారు? ఆప్షన్ టూ ఆరో తరగతి నుంచి. వృత్తి విద్య ఎప్పటి నుంచి? ఆరో తరగతి నుంచి. నెక్స్ట్ క్వశ్చన్, కొత్త విద్యా విధానం యొక్క పరిమాణం మీద వేసిన కమిటీ చైర్మన్ ఎవరు? Correct answer T S R Subrahmanyan.